కర్నూలు జిల్లా ఎమ్మిగన్నూరు వైసీపీ పార్టీ కార్యాలయంలో బుట్టా రేణుకా మాట్లాడుతూ ఇన్ని రోజులు తన వెంట నడిచిన ప్రతి కార్యకర్తకు అలాగే తనను అభిమానించి తనకు ఓటు వేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ఎన్నికలలో గెలుపు ఓటములు అనేది సహజమని ఒకరు గెలవడం ఒకరు ఓడిపోవడం సహజమేనని అన్నారు నన్ను నమ్మి వెంట నడిచిన ప్రతి కార్యకర్తను కాపాడుకుంటామని తెలిపారు అలాగే ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎలక్షన్లు వస్తాయని అప్పుడు ప్రజలు కార్యకర్తలు నాయకులతో కలిసి గట్టిగా ప్రయత్నం చేస్తామని బుట్ట రేణుక తెలియజేశారు ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు పిల్లలందరికీ కూడా అలాగే ఎవరైతే నాకు ఓటు వేసిన ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇంతమంది ప్రజలు నాకు తోడుగా నాకు ఆ ధైర్యాన్ని ఇచ్చారు ఒక పద్నాలుగు వేల ఐదు వందల పదిహేను వేలలో మెజారిటీలో నేను ఓడిపోవడం జరిగింది కానీ ఎంతోమంది ప్రజలు ఎంతోమంది కూడా నాకు నమ్మి నాకు తోడుగా ఉన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను ఈరోజు క్యాడర్ అందరూ కూడా ఎవ్వరూ కూడా నిరుత్సాహపడద్దు వాళ్ళందరికీ కూడా ధైర్యంగా ఉండమని తెలియచేస్తున్నాను గెలుపు ఓటమిలు సహజం ఒక పోటీ అయిన తర్వాత ఉన్నప్పుడు ఒకరు గెలవడం ఒకరు ఓడిపోవడం అనేది ఎంత సహజమో ఈరోజు ఎలక్షన్లో కూడా ఒకరు గెలవడం ఒకరు ఓడిపోవడం కూడా అదే సహజం సో ఎవ్వరూ కూడా నిరుత్సాహపడకుండా ధైర్యంగా ఉండండి ముందుకు వెళ్దాం మళ్ళీ మన పార్టీ పుంజుకుంటుంది మళ్ళీ కూడా మన అందరం కలిసికట్టుగా ధైర్యంగా ఉంటే ఏదైనా సాధించగలుగుతా అని ప్రజలకి అనే నా కార్యకర్తలకి అందరికీ కూడా నేను అందరికీ కూడా తెలియచేస్తున్నాను ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉంటాము అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్దాం మన అందరం కూడా కలిసిగానే ముందుకు వెళ్ళి మన విజయాన్ని ముందు ఇంకొక ఐదు సంవత్సరాలు మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి మళ్ళీ పోరాటం తప్పదు అప్పటికి మనం బలోపేతం ఇంకా స్ట్రాంగ్గా ముందుకు వెళ్ళి పబ్లిక్కి సర్వీస్ చేసి ప్రజల్లో ఏం ఎక్కడ మనం ఇదిగా ఉన్నామో తెలుసుకుందాం మళ్ళీ మనకి అవకాశం వచ్చింది మళ్ళీ తెలుసుకునే అవకాశం తప్పకుండా అందరం కూడా ముందుకు వెళ్దాం అనేసి ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా ధైర్యం చెబుతూ మేము ఎప్పుడూ అంద అందరికీ అండగా అందరికీ తోడుగా ఉంటానని తెలియచేసుకుంటున్నాను కానీ ముఖ్యంగా ఈరోజు ఎముగనూరు ప్రజలకి వాళ్ళందరికీ కూడా అందరూ కూడా నాకు చాలా మటుకు చాలా శాతం వరకు ఓట్లు వేశారు కాబట్టి నేను ఈరోజు ఆ తక్కువ మెజారిటీతోనే ఓడిపోవడం జరిగింది సో ఓటు వేసిన ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను